ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవ అధికార సంస్థ అమరావతి ఆదేశాల మేరకు విశాఖపట్నంలో న్యాయవాదుల కోసం నలభై గంటల మెడియేషన్ శిక్షణ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది ఈ కార్యక్రమం నూతన న్యాయస్థానాల భవనాల సముదాయంలో సమావేశ మందిరంలో నిర్వహిస్తున్నారు ఈ శిక్షణ కార్యక్రమం జనవరి పంతొమ్మిది నుంచి జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఐదు రోజుల పాటు కొనసాగనుంది ఇందులో సుప్రీంకోర్టు మెడియేషన్ అండ్ కన్సిలియేషన్ ప్రాజెక్ట్ కమిటీకి చెందిన శిక్షకులు విపి దాంకా మరియు సురేష్ పీజీ శిక్షణ అందిస్తున్నారు విశాఖపట్నం జిల్లాకు చెందిన ముప్పై మంది న్యాయవాదులు మరియు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ప్రీవియస్లీ స్టేట్ ట్రైన్ సమ్ డెమానిస్ట్రేషన్ ఆర్ ఆల్సో దేర్ డే బై డే ఈ దిస్ మిడియేషన్ సబ్జెక్ట్ ఈస్ వెరీ వెరీ इंपार्टेंट इन लीगल फ्रेटर्निटी वी गो दि हिस्ट्री आर्ट दे मीडियशन इन महाभारत बै लॉ कृष्ण अफकोर्स दट मीडियो वॉज फिर नौ दि मीडियेश सम से नाट नोटिफइड इ टाइम ट्रेनर सुरेशन आलो विफ यू हेव मोस्ट एक्सपीरियंस ट्रेनर्स इट इस युवर इट ईजर लो प्लीज सीरियस्ली टेक् ट्रेनिंग आ कंप्लीशन ऑफ ट्रेनिंग दटरीटरी नो वाट बेस्ट यु आर ट्रै यू ट्रैड Advocates, training, mediation training is very very essential to the advocates. Because client in first instance will knock overdose. So unlike unlike foreign countries, mediation to some extent is not being successful in India. Of course, slowly it is going to be successful in in foreign countries uh, at lawyers chambers uh, mediation will take place and uh, the if any client approaches one lawyer he will call the other lawyer to his chamber or he, this uh, lawyer will go to the chambers of uh, other lawyers they both will discuss and they both will mediate and then they will settle the matter without touching the without knocking the doors of the court so, that that is the significance of uh, mediation. So, I feel personally feel that uh, mediation is very very essential to the advocates. So, uh, please I request all the participants uh, to actively participate in the training. So, with these words uh, I కోర్ట్ మచ్ ఈ రోజున ఈ విశాఖపట్నం కోర్టు ప్రాంగణంలో సుప్రీంకోర్టు మీడియేషన్ కన్సల్టేషన్ కమిటీ ఉత్తర్వుల మేరకు గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వులు స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ఫార్టీ అవర్స్ ట్రైనింగ్ టు ది అడ్వకేట్స్ ఈరోజున ఇనాగ్రేట్ చేసాం ప్రోగ్రామ్ ఫైవ్ డేస్ ఈ ప్రోగ్రామ్ నిర్వహించబడుతుంది మనకి కేరళ రాష్ట్రం నుంచి ఆల్ ది వే దూరం నుంచి కూడా వచ్చి మనకి ఇద్దరు ట్రైన్డ్ ట్రైనర్స్ ఆల్మో మాస్టర్ ట్రైనర్స్ ఆన్ ది సబ్జెక్ట్ మీడియేషన్ సబ్జెక్ట్ మీద వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చారు వారు విపి లంకచంద్ గారు పీజీ సురేష్ గారు వారు ట్రైనింగ్ మన మీద దానిలో రీసెర్చ్ చేసి ఆ సబ్జెక్ట్ మీద మీడియేషన్ మీద వాళ్ళు స్కిల్డ్ కాబట్టి మనకి వాళ్ళు వాళ్ళిద్దరిని మనకి ఇక్కడికి పంపించడం జరిగింది అయితే ఇది షెడ్యూల్ ప్రకారం ఫైవ్ డేస్ అంటే ఫైవ్ డేస్లో ఫార్టీ అవర్స్ సో ఈ ట్రైనింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో కోర్టులో ఉన్న కేసులు భారం చాలా ఎక్కువగా ఉంది అయినప్పటికీ కూడా మీడియేషన్ ద్వారా ఈ కేసులు పరిష్కరించుకుంటే చాలా వరకు మళ్ళీ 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 కేసులు వాళ్ళ మధ్య పరిష్కరించుకున్న వాళ్ళ మధ్య వచ్చే అవకాశం లేదు ఈ దీన్ని లీగలైజ్ చేయడం కూడా జరిగింది చట్టం ద్వారా మీడియేషన్ యాక్ట్ అని ఒక చట్టం తీసుకొచ్చారు కాకపోతే ఆ చట్టం ఫుల్ ఫ్లిచ్డ్గా ఇంకా నోటిఫై అవ్వలేదు ఈ మీడియేషన్ అనేది మనం ఈ రోజున ఇప్పుడు ఇక్కడ చూడటం కాదు మహాభారతంలోనే శ్రీకృష్ణ శ్రీకృష్ణ రాయభారం అంటే ఆ రాయబారం అంటే మీడియేషన్ వచ్చి ఇరుపక్షాల గౌరవులు పాండవులకు కూడా ఆ మంచి చెడులు మీడియేషన్ వల్ల ఆ యుద్ధం జరిగితే ఎట్లా ఉంటుంది దాని పరిణామాలు ఎలా ఉంటాయని చెప్పి ఆయన అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి ఒక రాజీ మార్గంలో మీరు ఇద్దరు వెళ్ళండి అని చెప్పి చెప్పటం జరుగుతుంది అయితే అప్పుడున్న ఇదిని బట్టి అది సక్సెస్ఫుల్ అవ్వలేదు సక్సెస్ మీడియేషన్ సక్సెస్ అవ్వటం ఫీల్ అవ్వటం కాదు ఇంపార్టెంట్ కాదు అసలు మీడియేషన్ టేకప్ చేయాలి ప్రతి కేసులో కూడా అవకాశం ఉన్న అన్ని కేసుల్లో కూడా మీడియేషన్ టేకప్ చేయమని ఇప్పుడు సుప్రీంకోర్టు ఉత్తర్వులు కానీ హైకోర్టు వారు కానీ చెప్తూ ఉన్నారు మేము కూడా మీడియేషన్ కోసం చాలా కేసులు రిఫర్ చేస్తున్నాము వాళ్ళు కూడా ఇక్కడ పర్మినట్లో కథల చైర్మన్ మిగతా న్యాయమూర్తులు అందరూ కూడా ఆ మీడియేషన్ ద్వారా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది ట్రైనింగ్ చాలా బాగుంటుంది అడ్వకేట్స్ దీన్ని సద్వినియోగపరచుకొని ఆ ట్రై పొందిన ట్రైనింగ్ని వాళ్ళు ఈ క్లయింట్స్ కూర్చోబెట్టి మీడియేషన్ చేయడం ద్వారా కేసులు పరిశీలిస్తారని ఆశిస్తూ నేను ఇంతటితో ముగిస్తాను